నేనేదో సరదాగా అంటే అది సోషల్ మీడియా రాద్ధాంతం చేసింది. నాకు అన్ని మతాలు ఒక్కటే.
చేద్దామంటావు మరి?
ఈ విషయం అన్నది నేను కాదు, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఏదైతే అతని మీద ఆరోపణలు వచ్చాయో దాని మీద వివరణిస్తూ, నేనేదో కేసుల విచారణ సందర్భంలో న్యాయమూర్తులతో సరదాగా అన్న వ్యాఖ్యల్ని అది సోషల్ మీడియా రాద్ధాంతం చేసింది అని చెప్పి వివరణ ఇస్తూ ఆయన ఏం చేశారంటే, పక్కన ఉన్న జడ్జి జడ్జి గారికి కూడా చెప్పాను, మీరు ఏమన్నా విషయాలు ఉంటే నా చెవులో చెప్పండి, అందుకే అంతేగాని మీరు బయటికి చెప్పొద్దు, చెప్తే ఇంకే ఇంకెంత రాద్ధాంతం అవుతుందో అని చెప్పానని చెప్పి ఒక విషయాన్ని బయట పెట్టారు. నా నాకైతే అన్ని మతాలు సమానమే, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా అన్ని మతాలు నాకు సమానమే అంటూ గవాయ్ తెలిపారు అని చెప్పి ఒక అంటే బయట బయటకు వచ్చింది ఈ కేసు. ఒక కేసును విచారణ చేస్తూ ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనానికి ఒక కేసును బదిలీ చేస్తూ అని చెప్పారు. ఏంటంటే, ఇలా మీరు విష్ణు భక్తులు అంటున్నారు కాబట్టి మీరు వెళ్ళి ప్రార్థన చెయ్యండి, కోర్టులు కాదు, దైవాన్ని అడిగి చూడండి అంటూ పిటిషనర్ని పై వ్యాఖ్యలు చేశారు. దీని మీదే కదా రుమా దుమారం లేగింది. ఇతను షూ విడచడం ఇవన్నీ జరిగింది. ఇవన్నీ మీ అందరికీ తెలుసు. అయితే అవన్నీ సరదాగా అన్న విషయాలే తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇలాంటి విగ్రహాలు పునఃప్రతిష్ఠ చేసే అధికారం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి ఉంటుంది తప్ప కోర్టు డైరెక్షన్ ఇవ్వదు. అందుకే నేను అలా సరదాగా అన్న వ్యాఖ్యలు అని చెప్పి ఈయన అన్నారు. ఈ గవాయి తెలియజేశారు అన్నమాట ఈ విషయం అంతా. అదే తమ దృష్టికి తమ దృష్టిలో అన్ని మతాలు సమానమైన వ్యాఖ్యానించారు. సమా సనాతన ధర్మం అంటే గౌరవం అని కూడా తెలియజేశారు. అయితే ఇలాంటి విషయాలు మాట్లాడేటప్పుడు సామాన్యుల్లాగా మళ్ళా మళ్ళాంటి వాళ్ళు మాట్లాడినట్టుగా ఆ స్థాయి వ్యక్తులు మాట్లాడడం సరైన కాదు. ఎందుకంటే ఖజురహో దేవాలయం అంటే యునెస్కో గుర్తింపు పొందినటువంటి దేవాలయం అది. అంటే ప్రపంచంలో సనా పురాతన దేవాలయాల్ని యునెస్కో గుర్తిస్తూ ఉంటుంది. ఆ అలాంటి దేవాలయాల్లో ఒక విగ్రహం పాడైపోతే దానికి డైరెక్షన్ ఇమ్మని చెప్పారు. చాలా కోర్టు పర్మిషన్ ఉంటే త్వరగా వస్తాయని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే దేవాదాయ శాఖ వాళ్ళు, వీళ్ళ వీళ్ళకి ఏంటంటే కోర్టు నుండి ఒక ఆర్డర్ వస్తే ఈజీగా అయిపోవచ్చు అని వాళ్ళే ఒక్కోసారి సలహా ఇస్తారు. మీరు కోర్టుకు వెళ్ళండి, ఒక డైరెక్షన్ ఇప్పించండి, మేము ఇమీడియట్గా చేసేస్తామంటారు. అలాంటివి చాలా ఈజీగా అవుతాయి. మరి ఇతను అనుకోకుండా జరిగిందో లేకపోతే కించపరచాలన్నారన్న విషయం కాదు తెలియదు, కానీ నేను సరదాగా అన్నాను, దాన్ని ఇంత అర్థం చేస్తుందని చెప్పారు. ఇలాంటి వ్యాఖ్యలు పెద్ద స్థాయిలో చేయకూడదు. జై హింద్, భారత మాతాకి జై.